లా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కావలసినట్టు అక్కడ పాచికులు పని అని చెప్పి మా పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి కానీ మాది కానీ అభిప్రాయం అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఈ ఆరు నెలలు కూడా కొంత టైం ఇచ్చి చూద్దాము ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ హామీలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు ఎందుకంటే ఇవాళ చూసాం సూపర్ సిక్స్ అని పెట్టాడు ఆ సూపర్ సిక్స్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తానన్నాడు రేపు ఒకటో తారీఖు ఇస్తున్నాడా దాని గురించి మాట్ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడు దాని గురించి మాట్ బస్సుల గురించి మాట్లాట్లా అదేవిధంగా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ సిక్స్లో దాని గురించి మాట్లాడట్లా అది ఎప్పుడు ఇస్తాడో చెప్పట్లా అదేవిధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఉద్యోగాలు కనుక ఇప్పిస్తలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్లో పెట్టాడు మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడుతూ చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆహ్గానాన్ని ఏమీ చెప్పాడు వెయ్యి రూపాయలు పెంచింది ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తా అంటే ఈయన వచ్చి వెయ్యి ఇచ్చాడు మీరు అక్కడ రెండు వేలు అంటే రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేయాలి కాబట్టి అక్కడ ఇబ్బంది ఉంటాడు ఇంకా ఈయన సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు రేపు ఒకటో దారికి ఇవ్వరా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికినే నిన్నేమో మేమో పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి వెళ్ళి వచ్చి అక్కడ ఎన్ని తిరిగి ఈయన కాలక్షేపం కబుర్లు కాలక్షేపం మాటలు ఉరికినే ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావటం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావు స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్